గొంతుకై ప్రజల కోసం వాణి వినిపిస్తున్నటువంటి ఎస్టార్ మీడియాకు స్వాగతం, సుస్వాగతం. మనము ఎల్లప్పుడూ న్యూస్ అప్డేట్స్ ఇస్తూనే ఉంటాం. ఒకసారి Khammam, Warangal, Nalgonda by M L C election ఫలితాల అప్డేట్లో మనం ఉన్నాము. ఒకసారి ఈరోజు డే త్రీ అప్డేట్స్ మీకు ఇవ్వబోతున్నాను. ఒకసారి మీరు డే టూ అప్డేట్ చూసుకున్నట్టయితే డే టూలో మొదటి ప్రాధాన్యత ఓట్లు కంప్లీట్ చేసుకొని రెండో ప్రాధాన్యత ఓట్లకు వెళ్ళడం జరిగింది. ఫలితాల కౌంటింగ్ వెళ్ళడం జరిగింది. మొదటి ప్రాధాన్యత ఓట్లలో ఎవరికి కూడా సరిపోని మెజార్టీ రాకపోవడంతో రెండో ప్రాధాన్యత ఓట్లు లెక్కించాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. ఒక్కసారి మనము మొదటి ప్రాధాన్యత ఓట్లు కంప్లీట్ అయిన తర్వాత ఏ అభ్యర్థికి ఎన్ని ఓట్లు పోలైనాయి, ఏ అభ్యర్థి లీడ్లో ఉన్నటువంటి పరిస్థితి ఒకసారి మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. మొదటి ప్రాధాన్యత ఓట్లలో ఒక్కసారి వచ్చిన వచ్చేసినట్టయితే మనకు teenmar mallanna ఒక లక్ష ఇరవై రెండు వేల ఎనిమిది వందల పదమూడు ఓట్లు teenmar mallanna కొట్టే మొదటి ప్రాధాన్యత ఓట్లు కంప్లీట్ అయిన తర్వాత తర్వాత రాకేష్ రెడ్డి ఒక లక్ష నాలుగు వేల రెండు వందల నలభై ఎనిమిది ఓట్లు రాకేష్ రెడ్డి కోట బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి. తర్వాత బీజేపీ పార్టీ అభ్యర్థి ప్రేమేందర్ రెడ్డికి నలభై మూడు వేల మూడు వందల పదమూడు ఓట్లు బీజేపీ పార్టీ అభ్యర్థి పడ్డాయి. తర్వాత వీళ్ళతో పాటు పోటీలో ఉన్నటువంటి పోటీ పడుతున్నటువంటి ఇండిపెండెంట్ అభ్యర్థి అశోక్ సార్కి ఇరవై తొమ్మిది వేల ఆరు వందల తొంభై ఏడు ఓట్లు పడ్డటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఒక్కసారి ఇవి ఈ ఓట్లన్నీ కూడా మొదటి ప్రాధాన్యత ఓట్లు కౌంటింగ్ అయిపోయేసరికి ఒక్కొక్క అభ్యర్థికి వచ్చినటువంటి ఓట్లు అన్నమాట. ఆ ఒకటో రోజు రెండవ రోజు కంప్లీట్ గా మొదటి ప్రాధాన్యత ఓట్లనే ఓట్లనే కౌంటింగ్ చేసినటువంటి పరిస్థితి మనకు తెలుస్తా ఉన్నది. ఆ మొదటి ప్రాధాన్యత ఓట్లు కౌంటింగ్ అయిపోయిన తర్వాత అభ్యర్థికి వచ్చినటువంటి ఓట్లు teenmar mallanna కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థికి ఒక లక్ష ఇరవై రెండు వేల ఎనిమిది వందల పదమూడు ఓట్లు పడ్డాయి. తర్వాత బీఆర్ఎస్ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థి రాకేష్ రెడ్డికి, ఏనుగుల రాకేష్ రెడ్డికి ఒక లక్ష నాలుగు వేల రెండు వందల నలభై ఎనిమిది ఓట్లు పడ్డాయి. తర్వాత బీజేపీ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థి ఆ గుజ్జల ప్రేమేందర్ రెడ్డికి నలభై మూడు వేల మూడు వందల పదమూడు ఓట్లు పడ్డాయి. తర్వాత ఇండిపెండెంట్ అభ్యర్థి అశోక్ సార్కి ఇరవై తొమ్మిది వేల ఆరు వందల తొంభై ఏడు ఓట్లు పడ్డాయి. ఒక్కసారి మొదటి ప్రాధాన్యత ఓట్లు అయిపోయేసరికి కూడా ఎవరికి కూడా ఫిఫ్టీ వన్ పర్సెంట్ ఓటింగ్ అనేది రాకపోయేసరికి సెకండ్ ప్రియారిటీ ఓట్లకు సెకండ్ ప్రియారిటీ ఓట్లు కౌంటింగ్ చేసేటువంటి పరిస్థితి వెలు వెలుగొన్నదన్నమాట. ఒక్కసారి మొదటి గెలుపు కావాల్సినటువంటి ఓట్లు ఫిఫ్టీ వన్ పర్సెంట్ రావాలంటే ఒక లక్ష యాభై ఐదు వేల తొంభై ఐదు ఓట్లు వచ్చింటే మొదటి ప్రాధాన్యతతోటే విజయం సాధించేటువంటి పరిస్థితి మనకు ఉందన్నమాట. ఒక లక్ష యాభై ఐదు వేల తొంభై ఐదు ఓట్లు ఏ అభ్యర్థికి వచ్చినా కానీ మొదటి ప్రాధాన్యత ఓట్లతోటే ఆ యొక్క అభ్యర్థి విజయం సాధించే అవకాశం ఉన్నది. కాబట్టి ఇందులో ఏ అభ్యర్థికి కూడా ఆ ఒక లక్ష యాభై ఐదు వేల తొంభై ఐదు ఓట్లు అనేది పడలేదు. కాబట్టి రెండో ప్రాధాన్యత ఓట్ల ఓట్లకు కౌంటింగ్ అనేది స్టార్ట్ చేశారనమాట. ఈ రెండో ప్రాధాన్యత ఓట్ల కౌంటింగ్ రాత్రి ఎనిమిది గంటలకు నిన్న రాత్రి ఎనిమిది గంటలకు రెండో ప్రాధాన్యత ఓట్ల కౌంటింగ్ అనేది స్టార్ట్ చేశారు. ఈ రెండో ప్రాధాన్యత ఆ ఓట్లని కౌంటింగ్ ని ఎలిమినేషన్ రౌండ్ అని కూడా అంటారు. ఎలిమినేషన్ రౌండ్ లో కిందికి నుంచి ఎలిమినేట్ చేసుకుంటా వస్తూ ఉంటారు ఒక్కొక్కరిని. అలా నిన్న లైవ్ లో ఇచ్చినటువంటి పరిస్థితి కూడా చూస్తాం. ఎలిమినేషన్ ఎలా చేస్తారు ఏందని కూడా నిన్న లైవ్ లో మీకు తెలియజేసే ప్రయత్నం చేశాను. ఆ యొక్క ఎలిమినేషన్ రౌండ్ అనేది కిందికి నుంచి లీస్ట్ లో ఉన్న అభ్యర్థిని ఎలిమినేట్ చేస్తారు. ఆ లీస్ట్ లో ఉన్న అభ్యర్థిని ఎలిమినేట్ ఎలిమినేట్ చేసే ముందు అతనికి అతనికి ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చి ఇచ్చిన ఓటు సెకండ్ ప్రయారిటీ ఎవరికి ఇచ్చారనేది ఆ ఓటు అనేది ఈ యొక్క అభ్యర్థులకు యాడ్ చేస్తూ ఉంటారు. అలా సెకండ్ ప్రయారిటీ ఓటు ఈ అభ్యర్థులకు యాడ్ చేసుకుంటూ పోయి, అంటే ఎవరికి వేస్తే ఆ అభ్యర్థికి యాడ్ చేసుకుంటూ పోయి ఆ యొక్క అభ్యర్థిని ఎలిమినేట్ చేసే అవకాశం ఉన్నది. అలా కిందికి వస్తూ ఉన్నారు వస్తూ ఉంటారు. ఫిఫ్టీ టూ మెంబర్స్ అభ్యర్థులు పోటీలో ఉన్నారు కాబట్టి ఇలా ఫిఫ్టీ టూ మెంబర్స్ పోటీలో ఉన్నారు కాబట్టి కిందికి ఎలిమినేషన్ చేసుకుంటూ వెళ్తా ఉన్నారు. ఇప్పటి వరకు మనకు అందినటువంటి సమాచారం ప్రకారం ముప్పై మందిని ఎలిమినేట్ చేశారు. ముప్పై మందిని ఎలిమినేట్ చేసినటువంటి సమాచారం ఉన్నది. ఈ ముప్పై మందిని ఎలిమినేట్ చేసి వీరి సెకండ్ ప్రయారిటీ ఓటు ఎవరికి వేశారో వాళ్ళకు యాడ్ చేస్తున్నారు. సెకండ్ ప్రయారిటీ ఓటు యాడ్ చేసిన తర్వాత కూడా మనకున్నటువంటి అప్డేట్ ప్రకారం ఆ మల్లన్నకు వచ్చేసి నూట ఇరవై రెండు ఓట్లు మల్లన్నకు చేరైనాయి. తర్వాత ఆ రాకేష్ రెడ్డికి అరవై ఏడు ఓట్లు షేర్ అయినాయి. తర్వాత ప్రేమేందర్ రెడ్డికి ఇరవై నాలుగు ఓట్లు షేర్ అయినాయి. తర్వాత అశోక్ సార్కు అశోక్ సార్కు ఒకసారి ఎన్ని ఓట్లు షేర్ అయినటువంటి పరిస్థితి మీకు తెలియజేసే పరిచయ చూపిస్తాను ఒకసారి.
ఇరవై రెండు ఓట్లు షేర్ అయినటువంటి పరిస్థితి. రెండవ ప్రాధాన్యత ఓట్లు లెక్కపెట్టిన తర్వాత ముప్పై మందిని ఎలిమినేషన్ చేసిన తర్వాత వీరి యొక్క సెకండ్ ప్రయారిటీ ఓటు మల్లన్నకి ఇరవై రెండు మంది వేశారు. తర్వాత రాకేష్ రెడ్డికి ఇరవై ఏడు మంది, ప్రేమేందర్కు ఇరవై నాలుగు మంది, అశోక్ సార్కు ఇరవై రెండు మంది, రాకేష్కి అరవై ఏడు మంది, మల్లన్నకు నూట ఇరవై రెండు, అశోక్ సార్కు ఇరవై నాలుగు మంది సెకండ్ ప్రయారిటీ వచ్చినటువంటి పరిస్థితి మనం చూస్తాం. సెకండ్ ప్రయారిటీ ఓట్లలో కూడా మల్లన్న ఆధిక్యంలో కొనసాగుతున్నటువంటి పరిస్థితి. మొదటి రౌండ్ అయిపోయేసరికి మల్లన్నకు వచ్చినటువంటి ఆధిక్యం పద్దెనిమిది వేల ఐదు వందల అరవై ఐదు ఓట్ల ఆధిక్యంలో మల్లన్న కొనసాగుతూ ఉన్నాడు. ఇప్పుడు సెకండ్ ప్రయారిటీ ఓట్లలో కూడా మల్లన్న ఆధిక్యంలో కొనసాగుతున్నటువంటి పరిస్థితి కూడా చూస్తున్నాం. ఒకవేళ ఇప్పుడు గెలుపు అవకాశాలు ఎవరికి ఎలా ఉన్నాయని ఒకసారి మనం చూసుకునే పరిస్థితి ఒకసారి తెలియజేసే ప్రయత్నం చేస్తాను. ఒక్కసారి teenmar mallanna ఇప్పటికి మనకున్న లీడ్ ఎంత అంటే పద్దెనిమిది వందల పద్దెనిమిది వేల ఐదు వందల అరవై ఐదు ఓట్ల లీడ్లో కొనసాగుతున్నటువంటి పరిస్థితి చూస్తున్నాం. ఒకవేళ రాకేష్ రెడ్డి గెలుప గెలు విజయ అవకాశాలు ఉండాలంటే సెకండ్ ప్రియారిటీ ఓట్లలో మల్లన్న లీడ్ని క్రాస్ చేయాల్సినటువంటి పరిస్థితి. ఎందుకంటేను కిందికి ఎలిమినేషన్ చేసుకుంటూ వస్తుంటారు కాబట్టి తర్వాత లాస్ట్కి వచ్చేసరికి అశోక్ సార్ ఎలిమినేట్ అవుతారు, ఇతను సెకండ్ ప్రయారిటీ ఓట్లు యాడ్ చేస్తారు. తర్వాత ప్రేమేందర్ రెడ్డి అవుతాడు, ఇతను సెకండ్ ప్రయారిటీ ఓట్లు యాడ్ చేస్తారు. తర్వాత రాకేష్ రెడ్డి ఎలిమినేట్ అవుతాడు, ఇతను సెకండ్ ప్రయారిటీ ఓట్లు యాడ్ చేసే అవకాశం ఉన్నది. కాబట్టి మల్లన్న కన్నా ముందు రాకేష్ రెడ్డి వస్తేనే మల్లన్నకు రాకేష్ రెడ్డికి విజయ అవకాశాలు ఉంటాయి. లేదంటే ప్రేమేందర్ రెడ్డి ఒకవేళ సెకండ్ ప్రయారిటీ ఓట్లలో ఆ రాకేష్ రెడ్డిని మల్లన్న క్రాస్ చేసి ఈ లీడ్ క్రాస్ చేసి ఫస్ట్ ప్లేస్కి వస్తేను ప్రేమేందర్ రెడ్డికి విజయ అవకాశాలు ఉండే అవకాశం ఉన్నది. లేదంటే అశోక్ సార్ కూడా ఈ ముగ్గురు ప్రధాన పార్టీ అభ్యర్థులను లీడ్ క్రాస్ చేసి అశోక్ సార్ మొదటి ప్లేస్కి వస్తేను సెకండ్ ప్రయారిటీ ఓట్లలో ఈ యొక్క అశోక్ సార్కే విజయ అవకాశాలు ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఒక్కసారి సెకండ్ ప్రయారిటీ ఓట్లలో కూడా ఈ లీడ్ని క్రాస్ చేసే అవకాశాలు అనేది చాలా తక్కువగా ఉన్నటువంటి పరిస్థితి. ఎందుకంటే సెకండ్ ప్రయారిటీ ఓట్లలో కూడా మల్లన్న నూట ఇరవై రెండు ఓట్ల ఆధిక్యంలోనే ఉన్నాడు, రాకేష్ రెడ్డి అరవై ఏడు ఓట్ల ఆధిక్యంలో ఉన్నటువంటి పరిస్థితి. మల్లన్నకు నూట ఇరవై రెండు ఓట్లు పడ్డాయి, రాకేష్ రాకేష్ రెడ్డికి అరవై ఏడు ఓట్లు పడ్డాయి. ఇది ఇలా ఉన్నది కాబట్టి నెక్స్ట్ ఎలిమినేషన్ రౌండ్ అనేది కొనసాగుతా ఉన్నది. ఈ ఎలిమినేషన్ రౌండ్ అనేది ఆ ప్రేమేందర్ రెడ్డి వరకు వచ్చేంత వరకు కూడా రాకేష్ రెడ్డికి విజయావకాశాలు ఉన్నట్టే. ఎందుకంటేను బీజేపీ బలపరిచినటువంటి అభ్యర్థి ప్రేమేందర్ రెడ్డి, ప్రేమేందర్ రెడ్డి సెకండ్ ప్రయా ఈయన ఎలిమినేషన్ చేసే ముందల బీజేపీకి ఓట్లు ఈయన ఫస్ట్ ప్రయారిటీ వేసిన వాళ్ళు సెకండ్ ప్రయారిటీ ఎవరికి వేసారు అనేదే అసలైన ట్విస్ట్. ఒక్కసారి ప్రేమేందర్ రెడ్డికి వేసినటువంటి సెకండ్ ప్రయారిటీ వేసిన వాళ్ళు మల్లన్నకు వేస్తారా, కాంగ్రెస్ పార్టీకి వేస్తారా బీజేపీ పార్టీ వాళ్ళు? బీజేపీ పార్టీ వాళ్ళు టీఆర్ఎస్ పార్టీకి వేసే అవకాశమే ఎక్కువగా కనపడతా ఉన్నది. అందువల్ల ఒక్కసారి ఈయన ఎలిమినేషన్ అయ్యేంత వరకు కూడా రాకేష్ రెడ్డికి విజయావకాశాలు ఉంటాయి. ఎందుకంటే ఇతను సెకండ్ ప్రయారిటీ ఓటు రాకేష్ రెడ్డికి పడే అవకాశం ఉన్నది. కాబట్టి రాకేష్ రెడ్డి ఇంతమందికి వచ్చిన ఎలిగేషన్ కూడా చేసినటువంటి పరిస్థితి చూస్తున్నాం నిన్న.
కౌంటింగ్ ఫలితాలలో కౌంటింగ్ కేంద్రాలలో చాలా అవకతవకలు చేస్తున్నటువంటి పరిస్థితి కూడా చేస్తా ఉన్నారు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు. అక్కడ ఉన్నటువంటి ఏజెంట్లు బీఆర్ఎస్ పార్టీ ఏజెంట్లను కానీ అక్కడ ఉన్నటువంటి సిబ్బందిని కానీ ఆ గెంటి వేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. అక్కడ మాకు క్లారిటీ చూపిస్తలేరు. ఆ ఏకంగా మీడియా ముందుకు వచ్చేసి అనౌన్స్మెంట్ చేస్తా ఉన్నారు, మాకు తెలియకుండానే అనౌన్స్మెంట్ చేస్తా ఉన్నారు అన్నట్టు ఒక చిన్న ఎలిగేషన్ కూడా ఆ రాకేష్ రెడ్డి చేసినటువంటి పరిస్థితి అక్కడ కనపడతా ఉన్నది. ఆ ఈ రాకేష్ రెడ్డి చేసినట్టు ఎలిగేషన్ కూడా teenmar mallanna గారు కూడా కౌంటర్ ఇచ్చినటువంటి పరిస్థితి కూడా మనకు కనపడతా ఉన్నది. ఆ యొక్క ఇక్కడే సిబ్బంది దగ్గర ఇక్కడే ఉండి కౌంటింగ్ కేంద్రం దగ్గర ఉండేసి ఆ లాస్ట్ వరకు ఉండి మీరు ఎలిగేషన్ చేయాలి కానీ ఇక్కడ వెళ్ళిపోయి ఎలిగేషన్ చేయాల్సిన అవసరం లేదని కూడా మల్లన్న మనకు ఆ మీడియా ముందు చెప్పినటువంటి పరిస్థితి కూడా కనపడతా ఉన్నది. ఇది ఇప్పుడు ఉన్నటువంటి అప్డేట్. మీకు ఇంకా ముందు ముందులో అప్డేట్ ఇస్తూనే ఉంటాం. ప్లీజ్ ఒకసారి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.